ఒక సర్పంచ్ మీదకే వస్తున్నారంటే, టీడీపీ వ్యక్తులు వస్తున్నారంటే రేపు పొద్దున్న మనల్ని ఇంకా ఇబ్బంది పెట్టడానికి చూస్తారు. ఎమ్మెల్యే గారు ఏమైనా సపోర్ట్ చేస్తే ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఎలక్షన్లో కూడా వాళ్ళకి నచ్చినట్టు చేసుకున్నారు తప్ప ఎవరు ఫెయిర్గా కనపడలేదు. వాళ్ళకి బాధ వచ్చినా ఏమొచ్చినా సరే ఈ కూటమి ధర్మాన్ని పాటించకపోతే మాత్రం ఇక ఊరుకునే ప్రసక్తి లేదు.
కూటమిలో నాయకులనే కూల్చేస్తారా? ప్రత్యర్థులను వదిలేసి బీజేపీ జనసేన నాయకుల్ని టీడీపీ టార్గెట్ చేస్తారా? అయితే ఇక తేల్చుకుందాం. సొంత పార్టీలో విభేదించడం కొత్త కాదు. ఇక సొంత కూటమితో పోరాడతానని బీజేపీ జిల్లా ప్రతినిధి కొరుపోలు చిన్నారావు అన్నారు. నునపర్తి సర్పంచ్ అనురాధ భర్త మాజీ సైనికుడిగా పదవీ విరమణ చేసి మరణించారు. ఆయన సేవలను గుర్తించి రెండు ఎకరాల భూమిని ఆయనకు గత ప్రభుత్వం పట్టా చేసింది. తమ వద్ద పక్కా రికార్డులు ఉన్నాయని మీడియాకు ఆమె వెల్లడించారు. అయితే టీడీపీ నాయకులు సర్పంచ్ అనురాధ అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపణలు చేశారు. దీనిపై చిన్నారావు స్పందించారు. తమ పార్టీకి చెందిన సర్పంచ్ను కూటమి ధర్మాన్ని పక్కన పెట్టి టీడీపీ నాయకులు బహిరంగ విమర్శించడం శోచనీయమన్నారు. అసలు వాళ్ళు కూటమికి ఓట్లు వేయలేదని అనుమానం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో తమను అడ్డుకోవాలని చూస్తే కూటమి పార్టీలతో విభేదించడం ఖాయమని చెప్పారు. ఇదివరకు వైఎస్ఆర్సీపీలో సొంత పార్టీల్లోనే విభేదించిన చిన్నారావు భవిష్యత్తులో కూటమిలో ప్రధాన పార్టీ అయిన టీడీపీతో విభేదించే అవకాశాలు స్పష్టమవుతున్నాయి. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
అచ్యుతాపురం మండలం దుప్పెర్ల సర్పంచ్ చిన్నారావు మాట్లాడుతున్నాను. నేను బీజేపీ పార్టీలో ఉన్నాను. ఇక్కడ అచ్యుతాపురం నిన్న నునపర్తి ఇష్యూ జరిగిన తర్వాత మాకు అందరికీ మనసులు బాధ అనిపించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కూటమిలో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఎమ్మెల్యే గారు అందరికీ సమానంగా ఆయన చెప్పడానికి ఆయన రెడీగా ఉన్నారు. కానీ వినడానికి కూటమిలో ఉన్న వ్యక్తులే కరెక్ట్గా లేకపోతే ఎలా ఏమవుతుందనేది నిన్న అచ్యుతాపురం విషయంలో తెలిసింది. ఆక్రమణదారులను సపోర్ట్ చేస్తూ అపోజిషన్ వాళ్ళతో పోరాడకుండా పోయిన ఐదు సంవత్సరాలు పోరాడలేదు, ఇప్పుడు పోరాడలేదు. అపోజిషన్ వాళ్ళతో ఒక్క కంప్లైంట్ కూడా ఇవ్వకుండా అపోజిషన్ వాళ్ళ మీద వాళ్ళన్ని దురాగతాలు చేసిన ఇవ్వకుండా ఎవరైతే న్యాయబద్ధంగా పోయిన కన్నబాబుని కూడా ఎదిరించారో వాళ్ళ మీదే సంబంధం లేని బురద జల్లడానికి కూటమిలో ఉన్న నాయకులే తయారయ్యారు. దాన్ని విని మాకు బాధ అనిపించి మేము ప్రెస్ మీట్కి వచ్చాం ప్రెస్ మీట్కి వచ్చాం ఇక మీదైనా సరే పేపర్లో రెండు మూడు చూసాం, జనసేన ఎమ్మెల్యే టీడీపీకి చేయలేదని పేపర్లో లేదో రాస్తూ ఉంటారు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి. ఎమ్మెల్యే కరెక్ట్ చెప్పారో లేదో ఒకసారి వివరణ, ఎవరి మీద అయితే ఆరోపణ ఉందో ఆ వివరణ కూడా తీసుకోవాలన్న ఆలోచన లేనటువంటి రిపోర్టర్లు ఈరోజు పేపర్లో రా రాయడం జరుగుతుంది. మేము దానికి ఆవేదన చెందుతున్నాం. వాళ్ళు వేరే రకంగా అనుకోవాల్సిన అవసరం లేదు. ఏమైనా ఉంటే కూటమిలో కూర్చొని చర్చించుకోవాలా.
పేపర్లకు ఎక్కడం సబబు కాదు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు అని చెప్పినా వాళ్ళు పేపర్లకు ఎక్కడం తప్పలేదు, మాకు ఖండనివ్వడం తప్పలేదు. మేము కూడా బీజేపీ అధిష్టానానికి, బీజేపీ పార్టీకి మా నియోజకవర్గ కన్వీనర్ దగ్గర నుంచి తీసుకెళ్లి నిజంగా పట్టా ఉన్నోళ్ళు కూడా ఇలాగ ఆక్రమణ చేసి భూములు భూముల మీద ఒక సర్పంచ్ మీదకే వస్తున్నారంటే, టీడీపీ వ్యక్తులు వస్తున్నారంటే రేపు పొద్దున్న మనల్ని ఇంకా ఇబ్బంది పెట్టడానికి చూస్తారు. ఎమ్మెల్యే గారు ఏమైనా సపోర్ట్ చేస్తే ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఎలక్షన్లో కూడా వాళ్ళకి నచ్చినట్టు చేసుకున్నారు తప్ప ఎవరు ఫెయిర్గా కనపడలేదు. వాళ్ళకి బాధ వచ్చినా ఏమొచ్చినా సరే ఈ కూటమి ధర్మాన్ని పాటించకపోతే మాత్రం ఇక ఊరుకునే ప్రసక్తి లేదు. మేము అధిష్టానాల దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది, మేము చెప్పాల్సి ఉంటుంది. ఎవరు తప్పో, ఎవరు అమ్మవారి పేర్ల మీద భూములు ఉన్నాయో, ఎవరు బంజరు భూములు ఆక్రమించుకుని ఉన్నారో, ఎవరున్నారో అన్నీ కూడా మేము తీయాల్సి ఉంటుంది. మేము కూడా పోరాటం మాకు కొత్త కాదు. రెండున్నర సంవత్సరాలు అధికార పార్టీలో ఉన్న కన్నబాబుతో పోరాడి వచ్చిన వాళ్ళమే. ఈరోజు పోరాటం మాకు కొత్త కాదు. అన్యాయం జరిగితే ఎదిరించడం మాకు కొత్త కాదు. మాకు ఏ ఎమ్మెల్యేతోనూ ఏ అపోజిషన్లతోనూ బాధ ఉంటుంది అనుకుంటే ఈరోజు సొంత పార్టీలోనే కూటమి వ్యక్తులతోనే మాకు ఇబ్బంది వచ్చింది. వాళ్ళే దారిని కట్టేశారు, వాళ్ళే ఆక్రమించేసుకున్నారు, వాళ్ళే ఉంచేశారు. మా బీజేపీ సర్పంచ్ అయిన సర్పంచ్ మీద ఇబ్బంది పెట్టి వాళ్ళ భూములు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము పత్రికాముఖంగా ఖండిస్తున్నాం. రేపు ముందు ఎంపీ గారి దృష్టిలో పెడతాం, అక్కడి నుంచి అధిష్టానం దగ్గరికి తీసుకెళ్లేలాగా చేస్తాం. ఇలా బీజేపీ వాళ్ళని కానీ ఎవరిని కానీ ఇబ్బంది పెట్టకుండా చూడాలని చెప్పేసి మేము కోరడానికి రెడీ ఉన్నాం. ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టి పైకి పంపించే విధంగా మేము కార్యాచరణ చేయదలుచుకున్నాం.